ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నాను దీని ద్వారా ఏంటంటే, మీరు రాజాబాబు గారి యూట్యూబ్ ఛానల్ చూసి మాకు కాల్ చేస్తే మేము across Andhra Pradesh across Andhra Pradesh and Telangana ఎక్కడున్నా సరే మేము ఫ్రీ డెలివరీ చేస్తాం.
Okay, ఆహా,
మీ ఆర్డర్ ఎంతైనా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆర్డర్, ఆర్డర్ మనం ఏమైనా ఇంత ఉండాలని ఏమీ లేదు.
అచ్చా, ఓకే అండి. ఇది కూడా కాకినాడ కాజా కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి, చక్కగా కాకినాడ కాజాలు.
బాదుషా అండి. ఇవి తాపేశ్వరం కాజా అండి.
ఓకే, ఇది కాకినాడ కాజా.
కాకినాడ కాజా, కాకినాడ గొట్టం కాజా.
కాకినాడ ఇక్కడ చూడండి, చక్కగా పొడులు ఉన్నాయి, రకరకాల పొడులు. ఓకే, ఇది నువ్వుల కారం అంట, నువ్వుల కారము, కరివేపాకు కారము. ఓకే, ఇక్కడ ఈ శనగపిండి, శనగపొడి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు నూజివీడులో ఉన్నానండి. నూజివీడు దేనికి ప్రసిద్ధం మీకు తెలుసు కదా, మామిడి పండ్లు. అంతేకాకుండా పిండి వంటలు కూడా ప్రసిద్ధి అని మీకు తెలుసా? ఎస్, నేను ఇవాళ శ్రీ ఫుడ్ ఫ్యాక్టరీలో దగ్గర ఉన్నాను. అంటే వీరు గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతో రుచికరమైన మన ఆంధ్ర సంప్రదాయక పిండి వంటలను తయారు చేస్తూ కస్టమర్స్కి సరసమైన ధరలో అందించడం జరుగుతుంది. వారిని ఇవాళ అడిగి తెలుసుకుందాం. అంటే వాళ్ళు ఏ రకమైన పిండి వంటలు తయారు చేస్తున్నారో అది ప్లస్ మీకు ఏ రేట్లో మీకు అందుబాటులో వస్తాయో అన్నీ మీకు వివరంగా మీకు వ్లాగ్లో పెడతాను. మీరు దయచేసి స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం మురుకులు, చెక్కలు, చెగోడీలు రకరకాలు ఉంటాయి కదండి హార్ట్కు సంబంధించింది, అవి ఎలా తయారు చేస్తారో ఒకసారి తెలుసుకుందాం మనం. ఓకే ఓకే Bhaskar గారు, ఇక్కడ ఏం జరుగుతుంది ప్రాసెస్ చెప్తారా ఇక్కడ?
ఇక్కడ మనము పిండి ఆడించుకుంటామండి.
ఓకే,
ఇక్కడ ఏదైతే మనం పిండి వంటకాలు చేస్తున్నాం దానికి మొత్తం పిండి ఇక్కడ నుంచి మేమే తయారు చేసుకుంటాం.
అచ్చా అచ్చా, స్టార్టింగ్ పాయింట్ ఇదే అన్నమాట.
ఇది ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్. ఇది డోనీటర్ అండి. ఇందాక మీరు చూసిందేమో ఫ్లార్ మిల్లు.
ఓకే
సో మీరు ఇందాక ఏదైతే పిండి మిల్లు చూసారో అక్కడ ఆడిచ్చిన పిండిని తీసుకొచ్చి ఇక్కడ మనం do neat చేసుకుంటామండి. మనం ఇది ఈ డోనీటర్
ఓకే, అంటే డోనేట్ అంటే ఇక్కడ పిండిని మొత్తం కలుపుతుందండి.
కలుపుతుందండి, పిండిని కలుపుతుందండి.
ఓకే ఓకే, ఇప్పుడు మనం చెక్కలు ఎలా తయారు చేస్తారో మిషన్ మీద ఒకసారి చూసి తెలుసుకుందాం, ఓకేనా?
ఇది చెక్కలు చేసే మెషిన్ అండి. దగ్గర దగ్గర మనము మూడు వెరైటీలు ఆఫ్ చెక్కలు చేస్తాము.
ఓకే,
ఒకటి పుదీనా చెక్కలు చేస్తాం, పప్పు చెక్కలు చేస్తాం, స్పైసీ చెక్కలు చేస్తాం. ఇప్పుడు ఈ మెషిన్లో మనం సేమ్ మనం మురుకు మెషిన్ చూసినట్టే ఇక్కడ మనం చెక్కల్లో దాంట్లో పిండి పెడతామండి.
ఓకే, పైన అండి.
పైన పిండి అవుద్ది.
ఓకే
పిండి దవ్వంగానే మనం ఇక్కడ కట్ అవుతుందండి. You can see the rings. ఆ రింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రింగ్స్ దగ్గర కరెక్ట్గా మనకి ఆ చెక్క షేపు కట్ అయ్యి మనకి ఇక్కడ వస్తుంది.
ఓకే,
ఏదైతే వేస్ట్ ఉందో అది మనం ఇక్కడ తీసేసుకుని మళ్ళీ మనం రిప్లెనిష్ చేసుకుంటుంటాం.
ఓకే,
దానికి అప్పుడు చెక్కలు ఇక్కడ వస్తాయి. చెక్కలు ఇక్కడ ఒకసారి షేప్ చూడండి వచ్చే చెక్కల్ని కొంచెం ఇంకా స్లోగా.
ఇదిగోండి, చక్కగా ఇప్పుడు షేప్స్ చక్కగా ఉన్నాయి చూసారా చెక్కలు ఇట్లాగా. అంటే అక్కడ ప్రాసెస్ చేసిన తర్వాత ఇట్లాగా వస్తాయి అన్నమాట.
ఇవి తర్వాత రోస్ట్ చేసుకుంటారు ఆయిల్లో. ఇక్కడ మనకి చెక్కలు ఫ్రై చేసుకునే ప్రాసెస్ జరుగుతుంది. మనం ఇది అడిగి తెలుసుకుందాం. Bhaskar గారు, ఇప్పుడు ఏంటండి ఇక్కడ ఏం జరుగుతుందండి?
ఇక్కడ మనం పప్పు చెక్కలు ఫ్రై చేస్తున్నామండి.
ఓకే
ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ ఆయిల్ మనం వన్ ఫార్టీ డిగ్రీస్కి టెంపరేచర్కి సెట్ చేసుకున్నాం. ఆ సెట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మీరు పప్పు చెక్కలు చూస్తున్నారు.
ఓకే ఓకే
ఇది ఇవి ఏదైనా సరే పప్పు చెక్కలు ఒకటే కాదండి, మేము చెక్కిడాలు కానీ ఇవి కానీ ఈ ఆయిల్ ఫ్రైయర్లో మేము ఫ్రై చేసుకుంటాం. టెంపరేచర్ దేనికి ఎంత సెట్ చేయాలో ఆ సెట్ చేసేసి ఇక్కడ ఫ్రైయింగ్ జరుగుద్దండి.
ఓకే ఓకే అండి ఓకే. చూశారు కదండి, ఇక్కడ ప్రాసెస్ అంతా చక్కగా మినిట్స్లో జరిగిపోతుంది. అక్కడ పిండి కలపటం, ఇక్కడ తెచ్చి తీసుకొచ్చి ఫ్రై చేయటం. చూడండి, దాదాపు ఎట్ ఏ సెట్ స్టెచ్ యాభై అరవై దాకా వేసినట్టున్నారు. ఇక్కడ ఏంటంటే అంటే ఫస్ట్ ఇట్లా వేసుకున్న తర్వాత తర్వాత కొంచెం రోస్ట్ అవుతున్నప్పుడు ఇట్లాగా లిఫ్ట్ చేస్తున్నాడు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ పెద్ద రాడ్ లాగా ఉంది, తను ఇట్లాగా లిఫ్ట్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేసినప్పుడు ఏంటంటే చక్కగా రోస్ట్ అనేది ఎక్కువ మాడకుండా ఉంటాయి, అంతే కదండి. ఓకే అండి, ఇప్పుడు చూశారు కదా చెక్కలు చక్కగా అంత చక్కగా రోస్ట్ అయిపోయినాయి, ఫ్రై అయినాయి. ఇప్పుడు దాన్ని లిఫ్ట్ చేసి ఇట్లాగా అది ఓకే చూడండి, ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయిన చెక్కలండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా క్యూట్గా ఉన్నాయి చూసారా.
ఇది మురుకు మెషిన్ అండి.
ఓకే
దగ్గర దగ్గర మనం ఒక టెన్ వెరైటీస్ ఆఫ్ మురుకులు కానీ చెక్కిడాలు కానీ దీంట్లో చేసుకోవచ్చు. You can see the screen, ఆ స్క్రీన్ చూడొచ్చు మీరు.
okay ఆహా
ఆ స్క్రీన్లో మీకు వెరైటీస్ కనపడుతున్నాయి. ఆ ఏ వెరైటీ దాంట్లో అంతా మనం ఫీడ్ చేసి ఉంచుతాం. ఏ వెరైటీ నొక్కితే ఆ షేప్ మీకు ఇక్కడ వస్తుంది.
ఓకే.
ఒక్కసారి ఆ మురుకు మెషిన్ చూడండి ఒకసారి. ఇప్పుడు మనం బటర్ మురుకు చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు మురుగులు ఎలా పడుతున్నాయో చూద్దాం. పైన పిండి ఇక్కడ కిందకి చూసారా చక్కగా ఎట్లా పడుతుందో. చక్కగా గ్లౌజెస్ తొడుకున్నారు, హెడ్ క్యాప్స్ ఇట్లా. ఓకేనండి, ఇప్పుడు మనం చేగోడీలు ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ చూసి తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారా లేయర్స్ లాగా కిందకు వస్తుంది చూసారా. అదిగో ఇప్పుడు చక్కగా కిందలా కిందకు వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు దాన్ని అట్లా తీసుకుంటున్నారు. అక్కడ మనం లేయర్స్గా తీసుకున్నది ఇక్కడ పిండి ఇక్కడ ఇట్లాగా ఇట్లాగా చేగోడీలు చేతితో ఇట్లా చేస్తున్నారండి. అంటే దీనికి ఏం మెషిన్ ఏమి ఉండదు. ఇక్కడ చూసారా చక్కగా గ్లౌజెస్ తొడుక్కుని ఇట్లాగా రింగ్స్ చేస్తున్నారు. ఓకేనండి, ఇక్కడ ఈ మెషిన్ చూసారా, రిబ్బన్ పకోడా అంట. ఇక్కడ మనకి తయారీ ఎట్లా చేస్తారనేది చూద్దాం ఒకసారి. అదిగోండి, అట్లా వచ్చిన దాన్ని కింద చక్కగా ఫ్రై చేస్తున్నారు. ఇది చూసారా, ఇట్లాగా రిబ్బన్ పకోడీలు చక్కగా రోస్ట్ అయినాయి. ఇక్కడ ఇలా తీసేసుకుంటున్నారు అక్కడ. ఓకేనండి, చూడండి ఇక్కడ ఇంకో మెషిన్ ఏదో ఉంది. ఒకసారి Bhaskar గారిని అడిగి తెలుసుకుందాం. Bhaskar గారు ఏంటండి ఇది చెప్పండి ఒకసారి. ఏంటండి?
ఇది లార్జ్ మిక్సర్ అండి. మనం దీంట్లో మనం బూందీకి మిక్చర్లకి ఏంటంటే సాల్ట్ కానీ కారం కానీ చేతులతో కలపకుండా మనం దీంట్లో వేసుకుంటే లార్జ్ క్వాంటిటీస్ దీంట్లో కలుస్తాయి.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే
ఈ మిక్చర్ బూందీలే కాదండి, మనకు బాగా ఉపయోగపడేది ఇది పచ్చళ్ళకు ఉపయోగపడుద్ది. పచ్చళ్ళలో యూజువల్గా మనం కారం కలపడానికి చేతులు వాడుతుంటారు, చేతులు మండుతుంటాయి. దాని బదులు ఏంటంటే ఇక్కడ కారం కానీ ఉప్పు కానీ దీంట్లో వేసి కలిపేసుకోవచ్చు మనం.
ఓకే.
ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని వెరైటీస్. ఇక్కడ అంటే వీళ్ళు తయారు చేసే స్వీట్స్ అన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. మనం అడిగి వీటి పేర్లు ఏంటో అన్నీ ఒకసారి ఇక్కడ మన హెడ్ కుక్ గారు ఉన్నారంటే ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం.
లడ్డు గీతో చేసిన అన్నమయ్య లడ్డు.
అన్నమయ్య లడ్డు. ఓకే, నెయ్యితో చేసిన అన్నమయ్య లడ్డు అంటండి.
నేతి, అవునండి,
ఓకే, నెక్స్ట్ ఇదేంటి బాబు?
నేతి తాపేసిన చిట్టి గాజాలు.
నేతి తాపేసిన చిట్టి కాజాలు. వెరీ గుడ్, చూడటానికి నోరూరిపోతుంది చూడటానికి. ఓకే, ఇది అండి.
ఇది హనీ మైసూర్ పాక్.
ఓకే, హనీ మైసూర్ పాక్ అంట. ఇది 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 ఏంటి బాబు? చాలా ఇదేం చెప్పు.
మలాయిపూరి అండి, మాల్పూరి మాల్పూరి
మలైపూరి, మాల్పూరి, చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇది మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ లడ్డు అండి.
ఓకే ఫైన్. ఇంకా ఇది?
ఇవి కొబ్బరి కజ్జికాయలండి.
ఓకే, నెక్స్ట్
బాదుషా, సున్నుండలండి,
సున్నుండలు అంట. ఓకే, కజ్జికాయలు, బూరెలు, అరిసెలు అరిసెలు.
కజ్జికాయలు, కొబ్బరి బూరెలు, కొబ్బరి బూరెలు, అరిసెలు.
ఓకే బాబు, ఈ అరిసెలు అనేవి మనకి సంక్రాంతి టైంలోనే ఉంటాయా? ఈ సంవత్సరం మొత్తం ఎప్పుడు కావాలన్నా మన order ఎనీ టైం ఎప్పుడైనా దొరుకుతాయా?
లే any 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 time ఎప్పుడు కావాలన్నా కూడా చేస్తాం. అవునండి.
ఇక్కడ చూడండి, చక్కగా పొడులు ఉన్నాయి, రకరకాల పొడులు. ఓకే, ఇది నువ్వుల కారం అంట, నువ్వుల కారము, కరివేపాకు కారము. ఓకే, ఇక్కడ ఈ శనగపిండి, శనగపొడి,
కందిపొడి,
కంది పొడి కూడా ఉన్నాయమ్మా. ఓకే, ఏదమ్మా?
మునగాకు పొడి, అవిసె గింజల పొడి.
అవిసి గింజల పొడి అంట. అవిసి గింజలు, మునగాకు అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అసలు మునగాకు అయితే మనకి ఒంటిలో ఉన్న ఎటువంటి బాధలు ఉన్నా చక్కగా అది క్యూర్ చేస్తుంది. ఇక్కడ చూడండి, మనకి రకరకాల పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఇగోండి, టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, రొయ్యల పచ్చడి. ఓకే, వెరీ గుడ్. అంటే నాన్ వెజిటేరియన్ కూడా ఉంది. ఇక్కడ చికెన్ పచ్చడి కూడా ఉంటుందంటండి. నెక్స్ట్ ఆవకాయ, మునగాకారం, ఇది కూడా చాలా రకాల పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. ఓకే, మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఇది బటర్ మురుకు సార్. ఇది ఇది బటర్ మురుకు, ఇది స్పైసీ మురుకు,
ఏది ఇదండి? ఇది బటర్ మురుకు అంట. ఓకే, స్పైసీ మురుకు. Okay, very
spicy boondi.
Okay
చెగోడీలు అండి. చెగోడీలో మనకు మళ్ళీ రెండు వెరైటీలు ఉంటాయి. ఒకటేమో పప్పు చెగోడీలు ఉన్నాయి, స్పైసీ చెగోడీలు, ఇవి కారం చెగోడీలు.
ఓకే ట్వంటీ వెరైటీస్ దాకా ఇక్కడ వీళ్ళు ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇది చూడటానికి చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడైనా రిలయన్స్ మార్ట్కి విజిట్ చేసినప్పుడు ఈ సింబల్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఇదిగోండి, ఇక్కడ దంచునట్టుగా ఒక ఆడ మనిషి ఇక్కడ దంచునట్టుగా ఒక సింబల్ ఉంది కదా, ఆ సింబల్ చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీరు మాల్కి వెళ్ళినప్పుడు ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. ఇక్కడ నేను ప్రత్యక్షంగా టేస్ట్ చేశాను కాబట్టి నాకు తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నా మీకు ఇట్లాగనమాట. ఈ సింబల్ ఉంది, మీరు చూసుకుని చక్కగా మీరు కొనుక్కోవచ్చు. ఓకే, మీరు డైరెక్ట్గా ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు డీటెయిల్స్ ఇస్తాం కదా, ఆ ఫోన్ డీటెయిల్స్ తీసుకుని వీరికి ఆర్డర్ కూడా మీరు ఇట్లాగా చేసుకోవచ్చు. ఓకే, ఈ ఫుడ్ ఫ్యాక్టరీ వ్యవస్థాపకులు అక్కినేని Sreedevi గారు అడిగి తెలుసుకుందాం.
ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశానండి. నేను పోతిరెడ్డిపల్లి అనే గ్రామానికి సర్పంచ్‌గా చేశాను. అప్పుడు మహిళలందరితో నాకు అటాచ్‌మెంట్ ఉండేది బాగా పర్సనల్‌గా. వాళ్ళందరినీ చూశాక నాకు అనిపించింది, మనమే ఇంట్లో ఇంత బాగా చేసుకుంటున్నాము.
మనతో పాటు వాళ్ళకి కూడా ఉపాధి కల్పిస్తే బాగుంటుంది కదా అని ఒక ఆలోచనతో ఈ పిండి వంటలు అయితే మా పల్లెటూరులో కరెక్ట్గా ఉంటుందనేసి చెప్పి స్టార్ట్ చేశానండి. అలా స్టార్ట్ చేశాక ఏం చేశారంటే మా మహిళలందరూ వాళ్ళ పొలాల్లో గోంగూర కానీ, తోటకూర కానీ, ఈ టమాటాలు కానీ ఇవన్నీ వేసి నాకు సప్లై చేయడం మొదలుపెట్టారు. పాలు, వెన్న, నెయ్యి అలా వాళ్ళకు ఉపాధిస్తూ మళ్ళీ నేను ఈ ఫ్యాక్టరీలో కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకుని వాళ్ళకు ఉపాధిస్తూ నేను కూడా ఎదుగుదామనేసి ఇది స్టార్ట్ చేశానండి.
ఓకే
ఇది వన్ ఇయర్ అయిందండి ఇక్కడ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి. నేను వన్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాను. ఈ రన్ చేయడం మొదలుపెట్టిన కాడి నుంచి మా గ్రామంలో మహిళలందరూ ఇక్కడికే వస్తున్నారు. ఒక పాతిక మంది మహిళలు రోజు వచ్చి నాకు చేసి వెళ్తున్నారండి వర్క్ అంతా.
ఓకేనండి Sreedevi గారు, ఇప్పుడు ఈ ఫుడ్ ఫ్యాక్టరీని మీరు ఒక్కరే అంటే చూసుకోవడం జరుగుతుందా, ఇంకెవరినన్నా కూడా మీరు హెల్ప్ తీసుకుంటున్నారా?
లేదండి, హోమ్ ఫుడ్స్ వరకు నేను రన్ చేయగలిగాను.
ఓకే
తర్వాత మాకు మా రిలేటివ్ అనమాట, ఆయనకి ఫోర్టీన్ ఇయర్స్ ఫుడ్లో ఫుడ్ మార్కెటింగ్ మీద ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన్ని పార్ట్నర్గా కలుపుకోవడం జరిగిందండి.
ఓకే
ఆయన పార్ట్నర్ కలుపుకున్నాక ఈ ఫ్యాక్టరీ ఇంత డెవలప్మెంట్కి ఇంకా ఎదుగుదలకి ఆయన చాలా హెల్ప్ చేస్తున్నారు.
హాయ్ అండి Bhaskar గారు, ఒకసారి మీరు ఎక్స్పీరియన్స్ చెప్తారా? అంటే మీకు ఈ ఫుడ్ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అండి?
దగ్గర దగ్గర twenty five thirty years experience ఉందండి.
ఓకే
బేసికలీ నేను హోటల్ మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్ని అండ్ this thirty years నేను ఫుడ్ ఇండస్ట్రీలోనే ఉన్నాను. సో Sreedevi గారు హోమ్ ఫుడ్స్ చేస్తున్నప్పుడు మేము అప్రోచ్ అవ్వడం జరిగింది ఒకసారి సప్లై కోసం. బట్ ఆవిడ చేసే విధానం, హోమ్ మేడ్ ఫుడ్స్ క్వాలిటీ బేసిక్గా అండ్ రా మెటీరియల్ యూజేజ్ కానీ క్వాలిటీ కానీ ఆవిడకున్న ఎక్స్పీరియన్స్ కానీ అవి చూసి ఇంప్రెస్ అయ్యి మేము కూడా దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది పార్ట్నర్గా.
ఓకే ఓకేనండి. అంటే మీరు అంటే మీరు రాకముందు ఇక్కడ ఎలా ఉండేది, మీరు వచ్చిన తర్వాత ఏమన్నా ఇంకా అంటే ఇంకేమన్నా యాడింగ్స్ ఏమైనా జరిగినాయా ఇక్కడ ఏమన్నా?
యాడింగ్ అనేది అంటే యాక్చువల్గా ఏంటంటే ఇంతకు ముందు నుంచి Sreedevi గారు చేస్తున్నారు, హోమ్ మేడ్ ఫుడ్స్ చేశారు, క్వాలిటీ హోమ్ మేడ్ ఫుడ్స్.
ఓకే
నేను ఓన్లీ ఏంటంటే దాన్ని క్వాంటిటీ పెంచుకున్నాను, అంత వాల్యూమ్స్ పెరిగినాయి. నేను వాల్యూమ్స్ పెరగడానికి ఉపయోగపడ్డాము. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఇవన్నీ కాకుండా రిలయన్స్ మాల్స్లో కానీ అక్రాస్ ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక మనం రిలయన్స్ మాల్స్లో సప్లై చేస్తున్నాం. ఆంధ్ర ఆంధ్రాలో మనము ప్రెజెన్స్ ఉంది ఆల్రెడీ అబౌట్ ఫైవ్ సిక్స్ సిటీస్లో ఉంది. వైజాగ్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ఇవి కాకుండా బెంగళూరులో మన ప్రెజెన్స్ ఉందండి.
ఓకే, ఇక్కడ చూడండి, మనకి పిండి వంటలతో పాటు వీరు ఇట్లాగా పచ్చళ్ళు, చక్కగా పొడులు అవి కూడా చేస్తున్నారు. మనం అవి కూడా అడిగి తెలుసుకుందామండి. ఇది ఏం పచ్చడి అండి ఇది Sreedevi గారు?
ఇది గోంగూర అండి, గోంగూర గోంగూర పచ్చడి అండి.
గోంగూర పచ్చడి.
ఇవి మా ఊరు మహిళా రైతులు ఇచ్చారండి. గోంగూర, ఈ మామిడికాయలు ఇవన్నీ వాళ్ళు పండించి నాకు ఇస్తారు.
ఓకే, అంటే ఎటువంటి ఎరువులు అవి లేకుండా ఆర్గానిక్ ఆర్గానిక్తో వచ్చిన గోంగూర అంటండి.
అవి ఏమి లేకుండా ఆర్గానిక్
చూడండి ఎంత చక్కగా ఉందో ఇట్లాగా. ఓకేనండి. ఇదేంటండి?
ఇది మామిడికాయ కారం అండి.
ఇది మామిడికాయ పచ్చడి, శనగపప్పు కొబ్బరి కారం అంట. ఓ వెరీ గుడ్.
కారం, సాంబార్ కారం కూడా తయారు చేసి ఇస్తాం. మన మామిడికాయ పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు మామిడికాయ పచ్చడి కారం కూడా తయారు చేసి ఇస్తామండి.
సరే
ఏ సీజన్కి ఫుడ్ ఆ సీజన్లో రెడీ చేస్తామండి. పచ్చళ్ళు, పొడులు, మునగాకు కారం, కరివేపాకు కారం, అవిసె గింజలు కారం, ఇవన్నీ హెల్తీగా కూడా చేస్తామండి.
ఓకే. ఆహా ఓకే. అచ్చా అచ్చా వెరీ గుడ్.
నువ్వుండలు అంతా హెల్తీ ఫుడ్ కూడా రెడీ చేస్తామండి.
ఆహా ఓకే ఓకే వెరీ గుడ్. చూసారండి ఎంత ఎన్ని రకాల స్వీట్లు ఉన్నాయో. ఈ మొత్తం తినాలని చేస్తుంది, కాగితే అన్ని తినలేం కదండి. ఓకే, ఏదో ఒకటి టేస్ట్ చేస్తాను.
బందర్ హల్వా.
బందర్ హల్వా అంటే ఇది బందర్ హల్వా తిని టేస్ట్ చేసి చూద్దాము ఎట్లా ఉందో. నేను నిజంగానండి ఇది ఎక్కువ చెప్పినట్టు కాదు, చాలా బాగుందండి. నిజంగా నోట్లో పెడితే చక్కగా కరిగిపోతుంది. అంటే జనరల్గా హల్వాలంటే ఎక్కువ వడేసినట్టుగా అట్లా నోట్లో ఇరుక్కుపోతూ ఉంటాయి, కానీ అట్లా లేదండి. ఇది నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, తింటే చాలా టేస్ట్. ఓకే అండి, ఇది కూడా కాకినాడ కాజా కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి. చక్కగా కాకినాడ కాజాలు ఇక్కడ జ్యూస్ చూసారా, ఇట్లా కొరకగానే జ్యూస్ చక్కగా రావాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందండి. ఇగో జ్యూస్ కూడా కనపడుతుంది కదా మీకు. నిజంగా టేస్ట్ చాలా బాగుంది అండి ఇక్కడ. ఇప్పుడు హాట్ తిని చెప్తాను. ఇదిగోండి చెక్క తింటున్నాను, ఎట్లా ఉందో టేస్ట్ చెప్తాను మీకు. బాగుందండి, చక్కగా గుల్లగా ఉంది. ఇట్లా ఉండాలి ఎప్పుడైనా. ఏంటంటే మన చెక్క నోట్లో పెట్టి కొరికినప్పుడు గట్టిగా ఉండకూడదు, చక్కగా విరగాలన్నమాట. మనం పంటికి విరగాలి, మనకి గట్టిగా ఉన్నా కూడా తినలేం కదా. అట్లా ఉందండి, చక్కగా గుల్లగా ఉందంటారు కదా మనకి, అట్లా చాలా బాగుంది ఇది. ఇది నెక్స్ట్ ఈ చక్రాలు మురుకులు అంటారు కదా, మురుకులు కూడా తిని చెప్తాను మీకు ఎట్లా ఉందో. బాగుంది. ఇది కూడా చక్కగా ఏంటంటే మృదుగా ఇరుగుతుంది అన్నమాట. ఇట్లాగా మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా కూడా ఉండకూడదండి. ఇది ఎట్లా ఉందండి. నా డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ పెడతాను మీకు. వీళ్ళ ఫోన్ నెంబరు, ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది డీటెయిల్స్ అన్నీ పెడతానండి. పైపెచ్చు వీరు మనకు ఒక ఆఫర్ కూడా ఇస్తున్నారు. అంటే నా రాజాబాబు ఛానల్ ఎవరైతే నా రాజాబాబు ఛానల్ చూసి వీరికి కాంటాక్ట్ చేసి అంటే ఆర్డర్ ఇస్తే కనుక వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని చెప్తున్నారు. Bhaskar గారు, ఇప్పుడు కస్టమరు ఆయన మీకు ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు ఎన్ని రోజుల్లో డెలివరీ చేస్తున్నారు, ఆ డెలివరీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెప్పండి మాకు.
ఇప్పుడు మనకి అక్రాస్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్డర్స్ వస్తాయండి. ఆంధ్రప్రదేశే కాకుండా మనం కెనడా, యూఎస్, యూకేకి మనము సప్లై చేస్తాం as of now.
Okay
Customers అడిగిన టూ టు త్రీ డేస్లో మనం ఎక్కడైనా ఆంధ్రాలో అయితే విత్ ఇన్ త్రీ డేస్ అండి వాళ్ళ ప్లేస్కి రీచ్ అవుతుందండి. ఎందుకంటే ఆ త్రీ డేస్ కూడా మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా తయారు చేసి ఆ ప్రొడక్ట్స్ని మనకి షిఫ్ట్ చేయడానికి జస్ట్ వన్ డే అండి మ్యాక్సిమం పడుద్ది.
ఓకే
అందుకని చెప్పేసి నేను maximum within a period of three days మన ఫ్రెష్ ప్రొడక్ట్స్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతాయండి.
ఓకే అండి. అంటే సపోజ్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న కస్టమరు మీకు ఇవాళ ఆర్డర్ ఇస్తే అంటే ఎన్ని రోజుల్లో మీకు చేయగల చేయగలరు?
త్రీ డేస్ అండి. వాళ్ళు నాకు ఆర్డర్ ఇస్తే మీకు టూ డేస్లో మీకు మీ రీచ్ అవుతాయండి. నేను ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నాను దీని ద్వారా ఏంటంటే, మీరు రాజాబాబు గారి యూట్యూబ్ ఛానల్ చూసి మాకు కాల్ చేస్తే మేము across Andhra Pradesh across Andhra Pradesh and Telangana ఎక్కడున్నా సరే మేము ఫ్రీ డెలివరీ చేస్తాం.
Okay okay ఆహా
మీ ఆర్డర్ ఎంతైనా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆర్డర్, ఆర్డర్ మనం ఏమైనా ఇంత ఉండాలని ఏమీ లేదు.
అచ్చా
మీరు ఎంత ఆర్డర్ అయినా సరే మేము ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆర్డర్ వాల్యూ మేము across Andhra and Telangana free delivery చేస్తాం.
ఓకే, అంటే ఈవెన్ హాఫ్ కేజీ కేజీ అన్న కూడా మీరు ఓకే అండి, వెరీ గుడ్ అండి.
ఎంతైనా మనం చేద్దాం.
ఈ ఆఫర్ బాగుందండి మా వ్యూవర్స్కి. My dear viewers, మీరు అందరూ ఇది యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకే సార్, మీకు అంటే యూఎస్ అయితే ఎన్ని రోజులు వెళ్తుందో చెప్తారా?
యుఎస్ అయితే మనకి ఇచ్చిన తర్వాత మనం డెలివరీ చేసిన తర్వాత it is taking four to five days అండి యుఎస్ అయితే.
యూఎస్ అయితే ఓకే. అంటే ఆస్ట్రేలియాకి ఎట్లాగా మీకు?
ఆస్ట్రేలియా అయితే it is taking about four days అండి అప్రాక్సిమేట్లీ.
అచ్చా అచ్చా, ఓకే అండి.
ఇంకొకటి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ మనం మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ మీరు ఇప్పుడు అప్పుడు దాకా చూశారు రాజాబాబు గారి ఛానల్లో. మనము మీకు కం కావాల్సిన హోమ్ మేడ్ ఫుడ్స్ అన్నీ అండి, authentic home made foods, Andhra home made foods అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మన మిఠాయి అవ్వచ్చు, హాట్ ఐటమ్స్ అవ్వచ్చు, పికిల్స్ అవ్వచ్చు, పౌడర్ అవ్వచ్చు, మీరు ఏ ఐటమ్ అడిగినా సరే మేము మీకోసం స్పెషల్గా తయారు చేసి మీకు పంపిస్తాం, plus with free delivery.
Okay okay, thank you అండి, thank you very much. ఇక్కడ మనకి శ్రీ ఫుడ్ ఫ్యాక్టరీలో అంటే రెగ్యులర్ కస్టమర్స్ అండి ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అండి, అసలు రియల్గా టేస్ట్ ఉంటుందా లేదా అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అంటే మీరు ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
వస్తా ఉంటామండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అండి టేస్ట్ మీకు ఇక్కడ?
టేస్ట్ బావున్నాయండి. మా పాప వాళ్ళు యూఎస్‌లో ఉంటారు.
ఓకే
మా మనవళ్ళు, మనవళ్ళ మనవరాళ్ళు బాగా ఇష్టంగా తింటున్నారు.
ఓకే, అంటే మీరు రెగ్యులర్గా యూఎస్ కూడా పంపిస్తూ ఉంటారా?
హ్మ్. ఇప్పుడు మా పాపకి తీసుకెళ్ళటానికే వచ్చామండి.
ఓకే,
రేపు పార్సెలెయ్యాలి.
ఆహా, ఓకే. అంటే మీకు ఇక్కడ బాగా నచ్చేది ఒకటి రెండు చెప్పండి.
హ్మ్. వెన్నుండలు, చెక్కలు, పప్పు చెక్క పాకం, అరిసెలు, బూరెలు, కజ్జికాయలు.
వెన్న ఉండలు, ఓకే. చెక్కలు, పప్పు చెక్క పాకం, అచ్చా అచ్చా, ఓకే. చాలా ఐటమ్స్ చెప్తున్నారండి, అంటే అంతా బాగుంటాయి అన్నమాట ఇక్కడ.
ఆ! బా
చూశారు కదండి, మీకు నచ్చింది అనుకుంటా ఇలాగు. నెక్స్ట్ మీకు ఒక మంచి ఫుడ్ లాగ్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా? ఇట్లు మీ రాజాబాబు.